హాయ్, అందరికీ నమస్తే. మీరు చూసేటప్పటికి ఈ పందులు ఉంటాయో ఉండవో నాకు మాత్రమైతే తెలియదు. ఎందుకంటే రేపు మార్నింగ్ కస్టమర్ అయితే వెళ్తున్నాడు అనమాట ఈ పందుల షెడ్ దగ్గరికి. ఇవి మొత్తం వచ్చేసి 34 ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మన కోదాడ, తెలంగాణ కోదాడలో ఉన్నాయన్నమాట. మొత్తం 34 మేల్స్, ఫీమేల్స్ అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు. జత వచ్చేసి 35,000, చిన్నది పెద్దది అన్నీ కలిపి అన్నమాట. మీకు ఎవరన్నా ఈ వీడియో మీకు తొందరగా చేరినట్టయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఫీమేల్స్, మేల్స్ అన్నీ కలిపి ఉన్నాయి. మొత్తం 34 కోదాడలో ఉన్నాయి ఇవి. కోదాడ పక్కల పల్లె, ఆ పల్లె పేరు మనకి తెలియదు.